హాయ్ అండి. మేమైతే ఇప్పుడు పనసకాయని కొయ్యబోతున్నాం. పనసకాయ కోసే ముందు మనం ఫస్ట్‌గా వంటకి వాడే ఆయిల్‌ని చేతికి రాసుకోవాలి. తర్వాత ఆ సేమ్ ఆయిల్‌ని మనం కోసే కత్తికి కూడా రాసుకోవాలి. అప్పుడు పనసకాయకు ఉండే జిగురు మన చేతికి కానీ కత్తికి కానీ అంటకుండా ఉంటుంది. యాక్చువల్‌గా ఇది మా రెండో పనసకాయ అన్నమాట మేము కొయ్యడం. మా ఫస్ట్ పనసకాయ కోసేటప్పుడైతే మేము ఎలా కొయ్యాలి, ఏం చేయాలో అంత క్లియర్‌గా ఐడియా లేక ఇబ్బంది పడ్డాం. మనం ఇది ఫస్ట్ పనసకాయలో ఎప్పుడైనా రెండు హాఫ్స్‌గా చేసేసుకుని మధ్యలో ఉంటుంది చూసారా, దాన్ని కట్ చేసి తీసేసుకోవాలి. దాన్ని కట్ చేసి తీసేస్తే మనకి అప్పుడు తొనలు చాలా ఈజీగా వస్తాయి పీకడానికి. ఎంత మనం ఎక్స్పర్ట్‌గా కట్ చేసినా సరే అది కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటుంది.
ఇది
ఏమో అది అందరికీ అవదేమో, మనం మేబీ ప్రొఫెషనల్స్ కాకపోవడం వల్ల అలా జరగవచ్చు. ఇదిగోండి మధ్యలో దాన్ని తీసాను నేను కట్ చేసి. ఇప్పుడు ఇదిగో చూడండి, ఇవన్నీ పనసతొనలు. ఇవి పనసతొనలు తీసేటప్పుడు దీన్ని ఇలా విరిస్తే అవన్నీ దూరం దూరంగా జరిగి మనకి చేయి పెట్టి పీకడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇదిగో చూడండి, ఇగో అవన్నీ పనసతొనలు అన్నమాట. మనం అది మధ్యలో కట్ చేసేటప్పుడు ఏంటంటే కొన్నిసార్లు ఈ తొనలకి బాగా డీప్గా కూడా కట్ అయిపోయి కొన్నిటికైతే గింజలు కనిపిస్తున్నాయి.
అయిపోయిందా?
ఇదిగో చూడండి, ఇది చూడడానికి సింపుల్గా ఉన్నా సరే దీన్ని విరవడానికి చాలా గట్టిగా ఉంటుంది. చాలా బలం పెట్టి విరవాల్సి వస్తుంది, లేదంటే అంత ఈజీ కాదు విరవడం. ఇదిగో చూడండి, ఈ గింజను పీకేటప్పుడు ఏంటంటే మనం కింద పట్టుకుని చాలా డెలికేట్గా పీకాలి.
బాగానే ఉందా?
లేదంటే ఏమవుద్దంటే తొన అక్కడే ఆగిపోయి అందులోంచి గింజ ఊడొచ్చేసిద్ది.
ఉమ్.
అంటే అవైనా తినడానికి ఉపయోగపడతాయి కానీ అవి మనకి అంత చూడడానికి బాగోవు.
ఇలా చూపి చేతులు.
ఇదిగో చూడండి, కింద పట్టుకుని చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అది అతుక్కుపోయి మనం గట్టిగా పీకినప్పుడు ఇలా తొన విడిగా వచ్చేసిద్ది.
ఉండు దాన్ని ఉమ్.
ఈ మనం ఈ పనసకాయ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొన్నాం.
ఓకే.
ఒక హాఫ్ వేరే వాళ్ళకి ఇచ్చాం, ఇంకో హాఫ్ మనం తీసుకున్నాము. ఎందుకంటే మొత్తం కంప్లీట్గా అంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళంతా తినరు అనమాట, వేస్ట్ అయిపోతాయి అని చెప్పి. ఈ సగంలో మనకి సెవెంటీ దాకా వచ్చాయి.
మామూలుగా పెట్టా.
ఇదిగో మాకు ఇది కంప్లీట్గా వలవడానికి అయితే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది.